Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
పొదిలి పట్టణంలో శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించే కళ్యాణం, జ్వాలాతోరణం, కోటి దీపోత్సవం, అన్నప్రసాద వితరణ వంటి కార్యక్రమాల ఏర్పాట్లను దేవాదాయ ధర్మాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలు మంగళవారం నాడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తులు వేలాది మందికి తరలివచ్చే అవకాశం ఉన్నందున భద్రత, విద్యుత్, నీరు, పారిశుద్ధ్యం వంటి అన్ని ఏర్పాట్లు సమగ్రంగా ఉండాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా పూజా కార్యక్రమాల నిర్వహణలో ఎలాంటి అంతరాయాలు లేకుండా చూసుకోవాలని, అన్నప్రసాద వితరణ శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. అనంతరం శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో నారాయణ రెడ్డి, శివాలయం చైర్మన్ ఒగ్గు వెంకటరామయ్య, చంద్ర, దేవస్థానం సిబ్బంది, పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భాగధేయేనైవైనం ప్రకటయతి బ్రాహ్మణాశేయుద్ధరే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవతాః ప్రసాదబలసిద్ధిరస్తు యజమానస్యాః మనోవాంఛా ఫల.
పొదిలి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ నిర్మామహేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ఈ కార్తీక మాస పౌర్ణమి ఏర్పాట్లు పర్యవేక్షించడానికి జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా నేను, అట్లానే మా డివిజన్ ఇన్స్పెక్టర్లు ఇద్దరు కూడా ఈ ఏర్పాట్ల పర్యవేక్షణ కొరకు ఈరోజు ఈ దేవస్థానానికి రావడం జరిగింది. ఇక్కడ మన దేవస్థానం ఈవో గారు కానీ, అట్లానే ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, అట్లానే ధర్మకర్తలు అందరూ కూడా చాలా టీం వర్క్గా ఈరోజు వర్క్ చేయడం చూడటం జరిగింది. ఈ క్యూ లైన్ ఏర్పాట్లు కూడా బాగానే చేశారు. రేపు జరిగే కార్తీక పౌర్ణమి పర్వదినమున ఆ రోజు సుమారు ఒక 2000 నుంచి ఒక 5000 వరకు భక్తులు దేవస్థానానికి వచ్చి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకుంటారని తెలియజేశారు. అట్లానే దీపారాధన కూడా వచ్చే భక్తులు చేస్తారని చెప్పారు ఈవినింగ్. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మా దేవస్థానం ఈవో గారు, సిబ్బంది, అట్లానే దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, ధర్మకర్తలందరూ కూడా ఈ రేపు ఉదయం నుంచి ఎర్లీ మార్నింగ్ జరిగే రోజు నుంచి సాయంత్రం వరకు కూడా నిత్యం పర్యవేక్షిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరికీ మంచి దర్శనం జరిగేలాగా చూడాలని మా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఉత్సాహం, కొత్త బోర్డు కాబట్టి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అట్లానే పక్కన అన్నదానం కూడా జరుగుతుందని తెలిపారు. వీటన్నిటికి కూడా కోనేరు దగ్గర వీటన్నిటికి కూడా భక్తులందరికీ మనవి చేసుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ దేవస్థానం వాళ్ళు ఏదైతే క్యూ లైన్ ఏర్పాటు చేసో ఆ క్యూ లైన్ ద్వారా వచ్చి స్వామివారిని చక్కగా దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదానం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా అందరూ కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ.
నమస్కారం.